నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కార్యకర్తల దాంట్లో మీటింగ్లో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేసే అరాచకాలను ధీటుగా ఎదుర్కొందాం, చట్టపరంగా న్యాయపరంగా పార్టీకి అండగా ఉంటుందని భరోసా. పార్టీ నాయకులకు కార్యకర్తలకు భయపడకండి, మీకు అన్ని విధాల పార్టీ భరోసా, అన్ని విధాల చట్టపరంగా న్యాయపరంగా పార్టీ అండగా ఉంటుందని నిన్న చంద్రబాబు కూటమి ప్రభుత్వంపై జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ధైర్యంగా నిలబడారంటూ తిరువూరు కౌన్సిలర్లకు అభినందన తెలిపాడు. ఏమని, మీరు ధైర్యంగా నిలబడారు అని తిరువూరు కౌన్సిలర్లకు జగన్మోహన్ రెడ్డి గారు అభినందన తెలిపారు. ఇంకొకటి చూస్తే, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూనీ జరుగుతుందని, స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో మెజార్టీ లేకపోయినా కూటమి నేతలు బరి తెగించి అనైతిక రాజకీయాలకు పాల్పడుతున్నారని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వ అరాచకాలను ధీటుగా ఎదుర్కొందామన్నారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో బుధవారం వైఎస్ జగన్ను ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నగర పంచాయతీ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు కలిశారు. చైర్పర్సన్ ఎన్నిక సందర్భంగా తమపై టీడీపీ నాయకులు చేసిన దాడుల గురించి వివరించారు. పోలీసులు, కూటమి నేతలు, టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించిన తీరును వైఎస్ జగన్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ అరాచకాలను, దాష్టికాలను ధీటుగా ఎదుర్కొందామని, చట్టపరంగా న్యాయపరంగా పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనేక ఇబ్బందులు పెట్టినా ధైర్యంగా నిలబడాలంటూ కౌన్సిల్ను అభినందించారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్, ఎమ్మెల్సీ అరుణ్ కుమార్, తిరువూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి స్వామిదాసు, కౌన్సిలర్లు తంగిరాల వెంకటరెడ్డి వీళ్ళంతా పాల్గొన్నారండి. దేనికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏమిటంటే, ధైర్యంగా ఉండండి, అరాచకంగా పాలిస్తుంది అని చెప్తున్నారు. 5 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు చేసింది కూడా అదే కదా సార్. అప్పుడు రాజ్యాంగము విరుద్ధము, న్యాయము, ధర్మం అప్పుడు కనిపించలేదా?
పంచాయతీ ఎలక్షన్లో మీరు ఎలా చేశారు? నామినేషన్ వేయకుండా కొట్టారు. కుప్పంలో కూడా బెదిరించి కుప్పంలో ఉండే మున్సిపాలిటీని కూడా మీరు లాగేసుకుంటారు. మీరే ఆలోచించండి. అప్పుడు ధర్మం న్యాయం కనిపించలేదా? మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ధర్మం న్యాయము అవన్నీ కనిపించలేదు. ఇప్పుడు ప్రభుత్వం పడిపోయే గుడికి, ప్రభుత్వం లేకపోయే గుడికి ఇప్పుడు ధర్మం న్యాయం అంటూ మీరు వస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసము అనేది వైసీపీ వాళ్ళు కూడా ఆలోచించుకోవాలా. ఎవరు ఏం చేసినా తప్పు తప్పేనండి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తప్పు చేశారు కాబట్టి ప్రజలు 11 సీట్లు ఇచ్చారు. అదే తప్పును కూటమి ప్రభుత్వం చేయకూడదు అనేదే ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడు అరాచక పాలన చేశారు 5 ఏళ్ళు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇంత అంత అరాచకం కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో ఇంత అధ్వానంగా ఇంత నీచంగా అనేది వైసీపీ చేసిన పాలన అంత నీచం ఏదీ లేదు. జగన్ లెక్క పాలన చేసేవాడు రాడు, ఇంకా పుట్టరు. జగన్ పాలన అనేది చరిత్రలో పాఠ్య పుస్తకాల్లో నిలిచిపోతుంది. ప్రజాపాలన ఎట్లా పరిపాలించకూడదో జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. ప్రజాపాలన ఎలా చేశాడో రాజశేఖర రెడ్డి గారు చూపించారు. చూడండి, రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా చూడండి. ప్రజలను ఇలా పరిపాలించాలి, ప్రజలకు ఇలా మేలు చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చూపిస్తే, రాష్ట్రంలో రాజధాని లేకుండా అభివృద్ధి లేకుండా 5 సంవత్సరాలు బటన్ నొక్కుతూ కాలయాపన చేస్తూ 3 రాజధానులు అంటూ ప్రజలను మోసగిచ్చి మద్యం పాల నిషేధం చేస్తానని చెప్పి సొంత బ్రాండ్లను అమ్మి మద్యం స్కామ్లో 3,200 కోట్ల రూపాయలు సొంతానికి వాడుకున్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ఇంకా ఎప్పుడు కూడా ఇలాంటి ప్రభుత్వం రాకూడదని, ఇలాంటిగా పరిపాలించకూడదనేది ప్రజలు కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మార్పు వచ్చి ఇప్పుడు ముందు నెక్స్ట్ సీఎం ఎప్పుడన్నా అయితే రాజశేఖర రెడ్డి లాగా పరిపాలించాలనేది ప్రజలు కోరుకుంటున్నారండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.